ఈరోజు Bhagat Singh గారి జయంతి సందర్భంగా అతని గురించి చిన్న కొన్ని మాటలు. ఈరోజు మనం ఇంత స్వతంత్రాన్ని అనుభవిస్తున్నామంటే ఆ మహనీయుడు కూడా ఒక కారణం. అలాంటి మహనీయుని గురించి కొన్ని వాక్యాలు ఈరోజు చెప్పబోతున్నాను. Bhagat Singh భారత స్వాతంత్ర ఉద్యమంలో అత్యంత ప్రసిద్ధ వ్యక్తులలో ఒకరు. విప్లవాత్మక స్వాతంత్ర సమర యోధుడు. అతను ఇరవై మూడు సంవత్సరాల వయసులో బ్రిటిష్ వారిచే ఉరితీయబడ్డాడు. భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం అమరుడు అయ్యాడు. అతని ధైర్యం, అభిరుచి మరియు త్యాగం తరతరాల భారతీయులకు స్ఫూర్తినిస్తూనే ఉంటుంది. ప్రారంభ జీవితం. Bhagat Singh సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అంటే ఈరోజు పంతొమ్మిది వందల ఏడున పంజాబ్లో లియాల్పూర్ జిల్లాలో జన్మించాడు. అతను భారతదేశ స్వతంత్ర పోరాటంలో లోతుగా పాల్గొన్న కుటుంబం నుంచి వచ్చాడు. అతని తండ్రి కిషన్ సింగ్ మరియు మేనమామలు అజిత్ సింగ్ మరియు స్వరణ్ సింగ్ గదర్ పార్టీ సభ్యులు. బ్రిటిష్ పాలన నుండి భారతదేశానికి స్వాతంత్రం పొందాలనే లక్ష్యంతో భారతీయ ప్రవాసులు స్థాపించారు. చిన్నతనంలో Bhagat Singh బ్రిటిష్ వారు చేసిన అనేక దురాగతాలకు సాక్షి. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో అమృత్సర్లో జలియన్ వాలాబాగ్ మరణకాండ జరిగినప్పుడు అతని వయసు కేవలం పన్నెండు సంవత్సరాలు. అక్కడ శాంతియుతంగా జరిగిన సభపై బ్రిటిషు సైనికులు కాల్పులు జరిపి వందల మందిని చంపారు. Bhagat Singh ప్రతీకారం తీర్చుకుంటానని మరియు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడుతానని ప్రతిజ్ఞ చేశాడు. అతను సోషలిస్ట్ మరియు మార్క్సిస్ట్ సిద్ధాంతాలని చేత తీవ్రంగా ప్రభావితమయ్యాడు. అతను రష్యన్ విప్లవం గురించి చదివాడు మరియు వ్లాదిమిర్ లెనిన్ మరియు లియోన్ ట్రోస్కీ వంటి నాయకుల నుండి ప్రేరణ పొందాడు. బ్రిటిష్ పాలనను ప్రాలదోలడానికి మరియు న్యాయమైన మరియు సమానమైన సమాజాన్ని స్థాపించడానికి భారతదేశానికి సోషలిస్ట్ విప్లవం అవసరమని Bhagat Singh నమ్మాడు.
విప్లవాత్మక కార్య కార్యకలాపాలు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో Bhagat Singh నౌజవాన్ భారత్ సభను స్థాపించి రైతులు మరియు కార్మికులను సంఘటితం చేయడం ద్వారా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా విప్లవం ప్రోత్సహించాడు. సంస్థ కార్యదర్శిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో Bhagat Singh మరియు అతని సహచరులు సుఖదేవ్ మరియు శివరాం రాజ్గురులు లాలా లజపతి రాయ్ మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి పోలీస్ సూపరింటెండెంట్ జేమ్స్ ఏ స్కాట్ను హత్య చేయాలని పథకం వేశారు. సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా అహింసాయుతంగా జరిగిన నిరసనలో గాయపడిన రాయ్ గౌరవనీయుడైన నాయకుడు మరణించారు. అయితే తప్పుగా గుర్తించబడిన సందర్భంలో విప్లవకారులు బదులుగా assistant superintendent of police John P శాండర్స్ను చంపారు. ఈ సంఘటన తర్వాత Bhagat Singh మరియు సహచరులు అజ్ఞాతంలోకి వెళ్ళారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో డిఫెన్స్ ఆఫ్ ఇండియా చట్టాన్ని నిరసిస్తూ ఢిల్లీలో central legislative assembly Bhagat Singh మరియు బటుకేశ్వర్ దత్ బాంబులు విసిరారు. వారు కరపత్రాల వర్షం కురిపించారు మరియు ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. వారి ఉద్దేశం హాని కలిగించడం కాదు, వారి గొంతులను వినిపించడం. ఘటన అనంతరం వారిని అరెస్టు చేశారు. జైల్లో నిరాహార దీక్ష. జైలులో ఉన్నప్పుడు Bhagat Singh మరియు అతని తోటి విప్లవకారులు రాజకీయ ఖైదీలకు మెరుగైన పరిస్థితులు కల్పించాలని కోరుతూ నిరాహార దీక్ష చేపట్టారు. రాజకీయ ఖైదీలుగా గుర్తించాలని, సాధారణ నేరగాళ్లు దుర్భర పరిస్థితులకు లోను కావద్దని కోరారు. నిరాహార దీక్ష నూట పదహారు రోజులు కొనసాగింది మరియు దేశవ్యాప్తంగా అపారమైన ప్రజా మద్దతు మరియు సానుభూతిని పొందింది. విప్లవకారులో ఒకరైన జతిన్ దాస్ అరవై మూడు రోజుల నిరాహార దీక్ష తర్వాత మరణించారు. వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ పరిస్థితిని ఎదుర్కోవడానికి తన సెలవుల నుండి తిరిగి రావాల్సి వచ్చింది. జవహర్లాల్ నెహ్రూ వంటి రాజకీయ నాయకులు జైల్లో విప్లవకారులను కలిశారు. నెహ్రూ ఇలా వ్యాఖ్యానించాడు: హీరోల బాధలు చూసి నేను చాలా బాధపడ్డాను. ఈ పోరాటంలో తమ ప్రాణాలను పణంగా పెట్టారు.
రాజకీయ ఖైదీలను రాజకీయ ఖైదీలుగా పరిగణించాలని వారు తున్నారు. వారి త్యాగం విజయమవుతుందని చాలా ఆశిస్తున్నాను. విపరీతమైన ప్రజా ఒత్తిడి కారణంగా బ్రిటిష్ వారు విప్లవకారుల డిమాండ్లను అంగీకరించి వారికి మెరుగు జైలు పరిస్థితులు కల్పించవలసి వచ్చింది. మరియు అమలు. Bhagat Singh, రాజ్గురు, సుఖ్దేవ్లపై శాండర్స్ హత్య కేసు, అసెంబ్లీ బాంబు పేలుళ్ల కేసులో అభియోగాలు మోపారు. లాహోర్లో జరిగిన ఈ విచారణ దేశవ్యాప్తంగా విస్తృత దృష్టికి ఆకర్షించింది. అక్టోబర్ ఏడు పంతొమ్మిది వందల ముప్పైన ముగ్గురికి ఉరిశిక్ష విధించబడింది. ఈ తీర్పు ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భారతదేశంలో రాజకీయ స్పెక్ట్రమ్ అంతటా క్షమాభిక్ష కోసం అప్పీళ్లు వెల్లువెత్తాయి. గ్రేట్ బ్రిటన్ కమ్యూనిస్టు పార్టీ కూడా ఈ శిక్షపై తమ అసంతృప్తిని వ్యక్తం చేసింది. అయితే బ్రిటిష్ ప్రభుత్వం ఉరి శిక్షను కొనసాగించాలని నిర్ణయించుకుంది. Bhagat Singh, రాజ్గురు మరియు సుఖ్దేవ్లను మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఉరి తీయాలని నిర్ణయించింది. కానీ అధికారులు
Bhagat Singh, రాజ్గురు మరియు సుఖ్దేవ్లను మార్చి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన ఉరితీయాలని నిర్ణయించారు. కానీ అధికారులు బహుశా ప్రజల ఎదురు దెబ్బకు భయపడి దానిని మార్చి ఇరవై మూడుకే ఖరారు చేశారు. మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సాయంత్రం లాహోర్ జైల్లో రాజ్గురు మరియు సుఖ్దేవ్లతో పాటు భగత్ సింగ్ను ఉరితీశారు. ఉరికి తీసుకెళ్తుంటే Bhagat Singh నవ్వుతున్నాడని అంటారు. అతను ఉరి తీయడా ఉరి తీసిన వ్యక్తిని ముద్దాడాడు మరియు దానిని తన మెడలో వేసుకున్నాడు. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తగ్గించండి మరియు విప్లవం చిరకాలం జీవించండి అని అరిచాడు. బలిదానం చేసే నాటికి Bhagat Singh వయసు ఇరవై మూడు ఏళ్ళ ఐదు నెలలు నెలల ఇరవై ఐదు రోజులు మాత్రమే. అమలుకు ప్రతిచర్యలు. Bhagat Singh, రాజ్గురు మరియు సుఖ్దేవ్లను ఉరితీసిన ఘటన దేశవ్యాప్తంగా అపూర్వమైన దుఃఖం మరియు ఆగ్రహాన్ని కలిగించింది. దేశం శోక సముద్రంలో మునిగిపోయింది. లక్షలాది మంది ప్రజలు ఊరేగింపులు, హర్తాళ్లు, నల్ల జెండా ప్రదర్శనలు నిర్వహించారు. బ్రిటిష్ అధికారులు తిరుగుబాటుకు భయపడి అమరవీరుల మృతదేహాలను రహస్యంగా తీసుకెళ్లి సట్లేజ్ నది ఒడ్డున రాత్రికి రాత్రే అంత్యక్రియలు చేశారు. వారి కుటుంబ సభ్యులను కూడా చివరిసారి చూసేందుకు అనుమతించలేదు. మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్ యువ అమర అమరవీరులపై ఒక పద్యం రాశారు. వారిని అమరత్వం యొక్క మూడు దీపాలు అని పిలిచారు. అతను రాశాడు. క్షితిజ సమాంతర కాంతి యొక్క కాషాయ కాంతి కాదు నా మాతృభూమి, నీ శాంతి ఉదయపు కాంతి. ఇది ఒక దేశం యొక్క స్వీయ ప్రేమ, దాని యవ్వనం యొక్క స్వీయ దహనంలో విస్తారమైన మాంసాన్ని బూడిదగా కాల్చే అంత్యక్రియల చితి యొక్క మెరుపు. ఉరిశిక్షలు దేశంలో దాని చరిత్రలో అపూర్వమైన ఉత్సాహాన్ని సృష్టించాయని నెహ్రూ తర్వాత రాశారు. పదివేల మంది వా వారితో కలిసి ఏడ్చి బాధపడ్డారు మరియు వారి పనిని కొనసాగించడానికి మౌన ప్రతిజ్ఞ చేశారు. వారసత్వం మరియు ప్రభావం. Bhagat Singh మరణానంతరం ఇంటి పేరు మరియు జానపద హీరో అయ్యాడు. అతని అత్యున్నత త్యాగం దేశం యొక్క మనసాక్షిని కదిలించింది మరియు భారతదేశ స్వాతంత్ర ఉద్యమానికి కొత్త దిశను మరియు ఆవశ్యకతను ఇచ్చింది. మహాత్మా గాంధీ వాదించిన అహింస శాసనోల్లంఘనకు వ్యతిరేకంగా Bhagat Singh భారత స్వాతంత్ర ఉద్యమంలో విప్లమా విప్లవాత్మక స్రవంతిలో ప్రాతినిధ్యం వహించాడు. గాంధీ విప్లవ హింసను ఖండిస్తూనే Bhagat Singh మరియు అతని సహచరుల ధైర్యం మరియు దేశ పట్ల తన అభిమానాన్ని వ్యక్తం చేశాడు. Bhagat Singh కేవలం తీవ్రవాద జాతీయవాది మాత్రమే కాదు, ఆలోచనాపరుడు మరియు సిద్ధాంతకర్త కూడా. జైలులో అతను రాజకీయాలు మరియు విప్లవం నుండి నాస్తికత్వం మరియు హేతువాదం వరకు అంశాలపై విస్తృతంగా రాశాడు. అతను వలస పాలన నుండి మాత్రమే కాకుండా పేదరికం, అసమానత మరియు సామాజిక అన్యాయం నుండి కూడా విముక్తి పొందిన సోషలిస్ట్ భారతదేశాన్ని ఊహించాడు. తన విచారణ సందర్భంగా కోర్టు ముందు ఒక ప్రకటనలో Bhagat Singh ఇలా అన్నాడు: విప్లవం అనేది మానవాళి యొక్క వీడదీయరాని హక్కు. స్వాతంత్రం అనేది అందరికీ అమూల్యమైన జన్మ హక్కు. కార్మికుడే సమాజానికి నిజమైన పోషణ. ప్రజల సార్వభౌమాధికారమే కార్మికుల అంతిమ విధి.
యువతను మేల్కొలిపి స్వాతంత్ర పోరాటంలో పాల్గొనేలా చేయాలన్నారు. యువతే దేశ భవిష్యత్తు అని, వారి శక్తిని, ఉత్సాహాన్ని వినియోగించుకోవాలని ఆయన అభిప్రాయపడ్డారు. ప్రజల అభీష్టాన్ని వ్యక్తపరిచేంత వరకు మాత్రమే మన చట్టం యొక్క పవిత్రత కాపాడబడుతుంది అని Bhagat Singh రాశారు. ఒక అన్యాయమైన చట్టాన్ని ధిక్కరించాలని మరియు ఒకరి ప్రాణాలను పణంగా పెట్టి ప్రతిఘటించాలని అతను నమ్మాడు. Bhagat Singh భారతదేశంలో గౌరవనీయమైన వ్యక్తిగా కొనసాగుతున్నాడు. దేశవ్యాప్తంగా లెక్కలేనన్ని పాఠశాలలు, కళాశాలలు, రోడ్లు మరియు ప్రభుత్వ సంస్థలకు అతని పేరు పెట్టారు. అతని విగ్రహాలు మరియు ప్రతిమలు అనేక నగరాలు మరియు పట్టణాలను అలంకరించాయి. ప్రతి సంవత్సరం Bhagat Singh, రాజ్గురు, సుఖ్దేవ్లకు నివాళులర్పించేందుకు భారతదేశంలో మార్చి ఇరవై మూడున అమరవీరుల దినోత్సవం లేదా షాహీద్ దివాస్గా పాటిస్తారు. ఈ రోజును సర్వోదయ దినం అని కూడా అంటారు. అంటే సంస్కృతంలో అందరి ఉద్ధరణ. Bhagat Singh యొక్క దేశభక్తి, ధైర్యం మరియు త్యాగం ఒక శాశ్వతమైన స్ఫూర్తిని కలిగి ఉంది. ముఖ్యంగా యువతకు ఒకరి సూత్రాల కోసం మరియు జాతి యొక్క గొప్ప శ్రేయస్సు కోసం పోరాడటానికి వయస్సు అడ్డంకి కాదని అతను నిరూపించాడు. అతను తన దేశం కోసం జీవించి మరణించాడు మరియు అమరుడయ్యాడు. Bhagat Singh చెప్పినట్లుగా, వారు నన్ను చంపవచ్చు, కానీ వారు నా ఆలోచనను చంపలేరు. వారు నా శరీరాన్ని నలిపివేయగలరు, కానీ వారు నా ఆత్మను నలిపివేయలేరు. Bhagat Singh కల భారతదేశం స్వేచ్ఛ, న్యాయమైన మరియు సమానమైన భారతదేశం కోసం కష్టపడేలా భావి తరాలను ప్రేరేపిస్తూ అతని కథ చెప్పబడుతూనే ఉంటుంది మరియు అతని వారసత్వం శాశ్వతంగా ఉంటుంది. ఇది Bhagat Singh యొక్క చరిత్ర.